మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిలో నాయకత్వ లక్షణాలు లోపించాయా? సాధారణంగా ఒక పార్టీ అధినేత అంటే ఆ నాయకుడు ఎంతోమంది ఆయన నమ్ముకొని రాజకీయ నాయకులు ఉంటారు. ఈ క్రమంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ దృఢంగా నిలబడి ఆ పార్టీని నమ్ముకున్న నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ధైర్యం నింపవలసిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఆ నాయకులు ఉంటారో వారి మధ్య ఉన్న అంతర్గత కుమ్ములాటలు వాటిని సరిచేసి వాళ్ళందరూ సఖ్యంగా ఉండవలసిన బాధ్యత కూడా, అంటే అలా చూసుకోవాల్సిన బాధ్యత కూడా సదరు నాయకుడి పైన ఉంటుంది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చర్యలు చూస్తే మరి ఆయనలో నాయకత్వ లక్షణాలు లోపించాయా అని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మధ్యలో మెదులుతుంది. సో ఇక విషయంలోకి వచ్చేస్తే, మొన్న ఎన్నికల్లో చాలా ఘోరమైన ఓటమిని మూటగట్టుకుంది వైసీపీ. అయితే ఆయా నాయకులు అనేక రకాలైన కారణాలు చెబుతూ ఉంటారు, కానీ వాస్తవాలను మాత్రం చెప్పడానికి ఎవరు ఇష్టపడరు. వాస్తవంగా జరిగింది ఇది, ఇందువల్ల ఓడిపోయాం మేము, లేదు నా నియోజకవర్గంలో మా పార్టీ ఓడిపోవడానికి కారణం ఇది, లేదు ఆ నాయకుడు మాట్లాడిన తీరు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన శైలి, లేదా మేము అప్పుడు దాడులు చేసాం చూశారు ఆ దాడుల వలన, లేదా అక్రమంగా కేసులు పెట్టడం వలన, లేదు పరిపాలనా తీరులో కొంత గ్యాప్ ఉంది ప్రజలకి ఏదైతే ప్రభుత్వ పెద్దలకి మధ్య ఆ గ్యాప్ ఫిల్ చేయలేకపోయాము, ఇలా అనేక రకాలైన కారణాలు ఉంటాయి. కానీ కారణాలు ఏమీ లేకుండా కావాలని నన్ను ఇట్లా ఓడించారు, లేదు ఇందువల్ల నేను ఓడిపోయాను, లేదా వాళ్ళు ఎలా చేశారు అని చెప్పేసి అన్నారనుకోండి, అసలు ఆ నాయకుల్లో ఆ లక్షణాలు లేవు. పోనీ ఈ ఎవరైతే సోకాళ్ళు కొంతమంది నాయకులు కారణాలు ఏవేవో చెబుతున్నారో అవి అధినాయకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అధినాయకుడైనా సరే అది కాదు ఇది, ఇది కాదు అది అని చెప్పగలిగే సామర్థ్యం ఉన్న నాయకుడై ఉండాలి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కనుక వింటే అసలు ఎవరి దగ్గర నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, ఎవరు అనేక రకాలైన ఏది కామెంట్స్ కానీ లేకపోతే వ్యాఖ్యలు కానీ చేస్తున్నారు తప్పించుకునే ప్రయత్నంలాగా అని మీరే చెప్పండి. సో ఉమ్మడి చిత్తూరు జిల్లా స్వయాన ప్రస్తుత ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా చంద్రబాబు నాయుడు గారిది. సో చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలి అని చెప్పేసి ఎక్కువగా ఫోకస్ పెట్టి ఏదైతే పెద్దిరెడ్డి గారు దాని బాధ్యతలు తీసుకొని ఫోకస్డ్గా చేస్తూ ఉన్నారు. సరే, ఏదో ప్రయత్నాలు స్థానిక సంస్థల ఎన్నికల్లో కుప్పంలో కూడా వైసీపీ జెండా ఎగరవేశారు, ఏది మున్సిపల్ చైర్మన్ పదవిని, అంతవరకు బాగానే ఉంది. కానీ అదే జిల్లాలో ఉన్న అంతర్గత కుమ్ములాటల సొంత పార్టీలో ఉన్న ఎక్కడని ఫోకస్ చేశారా? చేయలే. ఏకాడికి ఆపోజిట్ వాడి మీద ఫోకస్ చేసినంత ఇది సొంత పార్టీలో చేసుకోలేకపోయారు. అదేంటి అంటే ఇప్పుడు మొన్నటి వరకు మంత్రిగా ఉన్న రోజా గారు ఉన్నారు. రోజా గారికి పెద్దిరెడ్డి గారికి పచ్చగడ్డేసిన బగ్గుమంటుంది. అది ఇప్పుడు కాదు, గత 3 సంవత్సరాలు జరుగుతూనే ఉంది. ఆవిడ అనేక సార్లు కన్నీటి పర్యంతమయ్యారు. అదిగో నన్ను కావాలని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పి చెప్పారు. సరే, అదే అయిపోయింది.
ఇప్పుడు తాజాగా ఏం జరిగిందంటే, ఇదే రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన అభిమానంతో మరి ఎదుటివారి పైన కూడా ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేసి చివరికి ఆవిడ ఓటమి పాలైంది కదా. సో రోజా గారు ఓడిపోయింది అనడానికి కారణం చెప్పమంటే సాధారణ ప్రేక్షకుడు మీరేం చెప్తారు చెప్పండి? ప్రజలలో అభిమానం ఉంటే ఎవరు ఎన్ని కుట్రలు చేసినా రోజా గారు గెలుస్తారు, రోజా గారి పట్ల ప్రజల అభిమానం ఉంటే. సో ఇప్పుడు రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారంటే, నేను ఓడిపోవడానికి ఫలానా క్యాండిడేటే కారణం, ఆయన నా మీద ఒక 20 కోట్లు ఖర్చు పెట్టి నాకు ఆపోజిట్గా అంటే గెలవకుండా ఉండటానికి ప్రయత్నాలు చేశారని చెప్పేసి ఈవిడ peddireddy ramachandra reddy గారి పైన కంప్లైంట్ ఇచ్చింది. ఎవరిదో? జగన్మోహన్ రెడ్డి గారితో. సో జగన్మోహన్ రెడ్డి గారు సాధారణంగా ఆ పొజిషన్లో ఎవరున్నా కానీ ఏం చేస్తారంటే, అసలు ఈవిడ చెప్పింది కదా, ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలుసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి చాలా నెట్వర్క్ ఉంది, ప్రతి గ్రామంలో కూడా పార్టీ కేడర్ ఉంది. సో ఆ విధంగా తెలుసుకోవచ్చు. లేదు ఆన్ the స్పాట్లో లేదా దాని నెక్స్ట్ డే అన్నా ఇదే రోజా గారిని రండమ్మ మాట్లాడదామని చెప్పేసి పెద్దిరెడ్డి గారిని పిలిపించి ఇద్దరిని ఒకే చోట కూర్చోబెట్టేసి అసలు ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతారు. అడిగినప్పుడు విషయం బయటపడిపోద్ది. ఎందుకంటే ఒక మనిషి ఉన్నప్పుడు ఇంకో మనిషి లేకుండా మాట్లాడితే వన్ సైడెడ్గా వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు చెప్పుకుంటారు, లేదా ఈ మనిషి లేకుండా ఈ మనిషితో మాట్లాడితే వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు చెప్పుకుంటారు. సో అందు గురించి ఏం చేయాలి, ఇద్దరిని ఒకే చోట ఒకే వేదిక పైన పెట్టి ఏంటమ్మా ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అనాలి. లేదా పలానా క్యాండిడేట్ మీద ఇలా కంప్లైంట్ ఇచ్చారంటే లేదు అట్లా జరిగి ఉండదు, నేను కనుక్కుంటానులే, కనుక్కొని సెట్ చేస్తాను, అసలు ఏంటి ఈ గొడవ ఏంటి. పైగా అధికారంలో ఉన్నప్పుడు పెత్తనాల కోసం కొట్టుకుంటున్నారంటే అది వేరు, అసలు ఓడిపోయి పార్టీకి ప్రతిపక్షం కూడా లేదు కదా, ఈ ప్రతిపక్షం కూడా లేని సమయంలో మళ్ళీ ఇదొక గలాట. కనీసం ఓటమి వచ్చిన తర్వాత అయినా సరే అరే మనలో మనం గొడవలు ఆడుకోవడం వల్ల ఈ విధంగా జరిగింది అలా కాదు అని చెప్పేసి చెప్పుకుంటే అది వేరు. ఇప్పుడు ఓడిపోయి కూడా ఆ విధంగా ఓడిపోయాం ఈ విధంగా ఓడిపోయామని చెప్పేసి సరైన విశ్లేషణ చేసుకోవట్లే. సో ఈ విధంగా ఇక్కడ పెద్దిరెడ్డి గారు తనకి రోజా గారు ఓడిపోవడానికి గల కారణం పెద్దిరెడ్డి గారు అని చెప్పేసి ఈవిడ ఆయన మీద తోసింది. సరే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పేశారు. సో ఇప్పుడు పెద్దిరెడ్డి గారు ఏమంటారు, పెద్దిరెడ్డి గారు నేను అడగలేదుగా, ఈయన ఏం చేశారు, డైరెక్ట్గా పెద్దిరెడ్డి గారికి ఇదిగో ఇది పరిస్థితి, ఇట్లా వచ్చి రోజా ఇలా ఇలా చెప్తుంది ఏంటి అని చెప్పేసి అడిగేశారు అంతే ఇక. సో అదేమిటి అంటారు, ఇప్పుడు రోజా ఏం ఫీల్ అవుతుంది, ఏదైనా పరిష్కార మార్గం చూస్తారని చూస్తే ఈవిడ కంప్లైంట్ ఇచ్చింది నీ మీద ఇది పరిస్థితి అంట కదా అని చెప్పేసి అంటే ఇంకేముంటుంది, అదా పరిష్కార మార్గం. సో ఇదే ఇక్కడ నాయకత్వ లక్షణాలన్నీ కూడా ఇక్కడే బయటకు వస్తాయి. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఒక వారియర్ లాగా ఫైట్ చేశారు, అది ప్రతి ఒక్కరు మెచ్చుకుంటారు, పార్టీలకు అతీతంగా వాళ్ళ సిద్ధాంతాలకు అతీతంగా. ఎందుకంటే ఆయన ఒకే ఒక్కడు. ఆ సమయంలో అన్ని పార్టీలు ఏకమైనా కానీ ఆయన మొండిగానే కూర్చున్నారు. 16 నెలలు జైల్లో పెట్టినా, ఢిల్లీలో ఉన్న సోనియా గాంధీ గారు ఎంత ఇది చేసినా, ఎవరు ఎన్ని చేసినా కానీ ఆయన మొండిగా ప్రజల్లోకి వచ్చారు. సార్ 2014లో ఓడిపోయినా రెట్టింపు ఉత్సాహంతో కసితో ఆయన 19లో ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇంతవరకు ఆయన జర్నీ బాగానే ఉంది. కానీ వన్స్ సీఎం అయిన తర్వాత అప్పుడు తీసుకున్న నిర్ణయాలు, ఆ తర్వాత ఎదురైన పరిణామాలు, సో అక్కడి నుంచే ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అయినాయి. మరి ఆ ఇచ్చిన మ్యాండేటరీని కాపాడుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు విఫలమయ్యారా? లేదు, ఆ సమయంలో ఆ కసి పనిచేసింది. కానీ ఇక వన్స్ ఆయన అనుకున్న టార్గెట్ రీచ్ అయిపోయారు కాబట్టి, ముఖ్యమంత్రి అయిపోయారు కాబట్టి ఇక రిలాక్స్ అయిపోయారు, ఏం జరిగితే మనకెందుకులే అనే ఉద్దేశంలో ఉన్నారా? పోనీ కనీసం పార్టీలో ఉన్న బలమైన నాయకులు కూడా ఇద్దరు నాయకుల పట్ల గొడవ జరుగుతుంటే వాళ్ళిద్దరిని ఎట్లా సర్దుమణగాలి ఆ గొడవ, అదేవిధంగా వాళ్ళిద్దరికి ఎలా సఖ్యత కుదర్చాలి అని చెప్పేసి అనుకోవాలి కదా. అలా జరుగుతుందా? లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అయితే ఏం చేస్తారు? ఇమ్మీడియట్గా ఎవరెవరైతే గొడవ పడుతున్నారో వాళ్ళని తీసుకొస్తారు, కూర్చోబెడతారు, మాట్లాడతారు, అలా జరిగిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఇది జరగలేదు. ఇక్కడే చంద్రబాబు నాయుడు కానీ ఎవరైనా సరే ఇద్దరి మధ్య గొడవ జరుగుతున్నప్పుడు దాన్ని వీలైనంత వరకు అలా కాదు ఇలా కాదు కాంప్రమైజ్ చేయాలి. సో అలా కాంప్రమైజ్ చేయకుండా ఇదిగో నీ మీద వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు నీ మీద ఇలా కంప్లైంట్ ఇచ్చారు, ఇదంట కదా అదంట కదా అంటే ఇక ఆ గ్యాప్ ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తరగదు. సో అప్పుడు లీడర్షిప్ క్వాలిటీస్ ఏమైనట్టు? సన్నగిలినట్టే కదా. మరి ఇలాగైతే పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకుంటారు? ఇప్పుడు ప్రతిపక్షం కూడా లేకుండా కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయింది. ఇప్పుడు ఇట్లాంటి క్వారల్స్ ఇంకా పెద్దవైపోయి పెద్దవైపోయి పార్టీ పలసనబడి రేపు పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంటుంది. ఈ ఎవరికాళ్ళు లేదు లేదు ఇక అనవసరం, మేము జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకొని ఏదో చేస్తారనుకుంటే ఏం చేయట్లేదు ఆయన అని చెప్పేసి ఆ భావన కనుక ఈ పార్టీ నేతల్లో వచ్చింది అంటే ఖచ్చితంగా అది వైసీపీకి పెనుముప్పు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా సరే విశ్లేషణ చేసుకొని తను తను మళ్ళా ఎప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అన్నారు చూసారా 95 సీఎం అని చూస్తారని, అలాగే 2014లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తారు అని చెప్పేసి ఆయన కొంచెం కసిగా పనిచేసుకొని పార్టీని బలోపేతం చేసుకుంటే తప్ప వైసీపీకి భవిష్యత్ అనేది ఉండదు అనే అభిప్రాయాన్ని అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో మొత్తం మీద ఇక్కడ పెద్దిరెడ్డి గారు వర్సెస్ రోజా అనేది ఏ విధంగా ఉందంటే రోజా గారికి మంచి ఛాన్స్ అయితే దొరికింది. ఏది పెద్దిరెడ్డి గారు ఈ విధంగా చేయడం వల్లే ఓడిపోయానని. అసలు పెద్దిరెడ్డి గారు చేసినా చెయ్యకపోయినా ఆయన పని ఆయన చేసుకున్నా కానీ ఖచ్చితంగా రోజా గారు ఓడిపోతారు అనేది అయితే ప్రజల్లో చాలా బలంగా ఉంది. ఎందుకంటే ఇదే నగర నియోజకవర్గంలో నేను సుమారుగా వారం రోజులు పర్యటించాను. ఆ పర్యటించిన క్రమంలో ప్రజలతో మాట్లాడాను. అదేవిధంగా చాలామందితో మాట్లాడినప్పుడు అసలు చాలా విషయాలు బయటకు వచ్చినాయి. సో ఇటువంటి తరుణంలో ఇక అది పెద్దిరెడ్డి గారు సరే చేశారా చేయలేదా ఇక అన్నీ సెకండరీ, కానీ మొత్తం మీద అయితే తన ఓటమికి అయితే మాత్రం ఈ విధమైన కారణాలు చెప్పుకొచ్చింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ విధంగా చూస్తున్నారు. మరి ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిలో నాయకత్వ లక్షణాలు లోపించాయన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.